మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మన యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో మాట్లాడబడింది. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, ఆయన పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా, అంటే పూర్తిగా దేవుని చిత్తం నెరవేర్చే బిడ్డలుగా మనం ఉండాలి. పరిపూర్ణత కావాలి దేవునికి ఎప్పుడు కూడా. ఏ కొదవలు ఉండకూడదు. ఆజ్ఞలన్నీ గైగొనాలి. అది ఆయన పరిపూర్ణుడు కాక మనం కూడా అలాంటి పరిపూర్ణంగా ఉంటేనే మాకు పైన నలభై ఆరు వచనంలో మీరు నలభై ఆరు వచనంలో మీరు మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించారు, మీకేం ఫలం కలుగును? సుంకరి అలాగే చేర్చున్నాడు కదా. మనం ప్రేమించిన మన ప్రేమ మన ద్వేషించిన కూడా ప్రేమించమంటున్నాడు దేవుడు. అంటే వాళ్ళు దేవుని తెలియని బిడ్డలు కూడా ఏమంటున్నారు? ప్రేమించిన బిడ్డలు. అలా కాకుండా యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలు ఎలా ఉన్నా పరిపూర్ణ, నువ్వు పరిపూర్ణంగా ఉంటే నేను ద్వేషించే వరకు ప్రార్థించు, నేను ప్రేమించిన వరకు నువ్వు ప్రేమించమంటున్నాడు దేవుడు. నేను ద్వేషించే వారిని ప్రేమించమంటున్నాడు. అది పరిపూర్ణత. ఆ పరిపూర్ణత నువ్వు కలిగి ఉన్నావంటే నువ్వు దేవుడు దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటావు. కాబట్టి ఇదేనా ఆయన పరి పరిపూర్ణుడు, పర పరలోకపు తండ్రి. అలాంటి పరిపూర్ణత కలిగి ఉండే కృప దేవాది మనకు దయచేయను. అలా ఉండాలంటే ప్రతి ఒక్క బిడ్డను ప్రేమించాలి, ప్రతి ఒక్కరిని సమాధానంతో మాట్లాడాలి, అందరినీ ఏకాత్మ ఏక మనసు కలిగి ఉండే కృప దేవుడు మనకు దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించిన ప్రార్థన. సర్వాధికారియు మహాగణుడు పరిశుద్ధుడు కృపగల తండ్రికి వందనాలు. ఇదిగోన మరొక నూతన దినం దయచేసి దినమంతని రెక్కల్చండి, మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏకిడి జరగ అందరితో సమాధానం, శాంతి, నెమ్మది దయచేయండి. మేము చేస్తున్న మా చేతి పనులు దీవించి మమ్మల్ని దీవించి ప్రభువా. మేము వెళ్ళే ప్రతి పనులు చేయని విద్యను దయచేయండి. పని భారం ఒత్తిడి లేక సహాయం చేయండి. ఎవరైనా బలహీనంగా బిడ్డలు బిడ్డలంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూని బట్టి ముట్టండి, స్వస్థపరచకూడదు. కుటుంబ సమస్యలతో బాధపడి దయచేయండి. అప్పులు బంధకాలు విడిపించండి. తాగుడు వ్యసనాలు దూరపరచండి. ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశ్రయించి ప్రభువా. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకునే కృప దయచేసి కార్యం చేసి కృప చూపించు. మిమ్మల్ని మీరు మహింపరచు. మీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకున్న నజరేయుడైన యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఆమేన్.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.